సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ఏబీవీపీ విద్యార్థి సంఘం నాయకులు రాస్తారోకో చేపట్టారు. నిన్నటి రోజు శుక్రవారం హుస్నాబాద్ బీసీ వసతి గృహంలో ఇద్దరు విద్యార్థుల ఆత్మహత్య యత్నానికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ దిష్టిబొమ్మను దహనం చేయడానికి ప్రయత్నం చేశారు. అక్కడే ఉన్న పోలీసు వారిని అడ్డుకుని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ను నియోజకవర్గంలో తిరగకుండా అడ్డుకుంటామని హెచ్చరించారు.
విద్యార్థులతో చెలగాటమా? ఇదేమి రాజ్యం? విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్ పొన్నం, ఖబర్దార్, ఖబర్దార్ మంత్రి పొన్నం ప్రభాకర్,
ఖబర్దార్, ఖబర్దార్,
ఖబర్దార్ మంత్రి పొన్నం ప్రభాకర్,
ఖబర్దార్, ఖబర్దార్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. చేతకాని ప్రభుత్వమా? మీకెందుకు అధికారం? చేతకాని ప్రభుత్వమా? మీకెందుకు అధికారం? నశించాలి, నశించాలి.
పోలీసుల దౌర్జన్యం. ప్రభుత్వమా?
మీకెందుకు అధికారం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వద్దురా నాయనా.
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా.
రాజ్యం, దోపిడీ రాజ్యం.
రాజ్యం.
దొంగల రాజ్యం. కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దొంగల రాజ్యం. నశించాలి, నశించాలి, నశించాలి. విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్.
ఆదిత్య, ఏబీవీపీ సిద్దిపేట జిల్లా కన్వీనర్. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఎందుకు అనగా, నిన్నటికి నిన్న హుస్నాబాద్ నగరంలో ఉన్నటువంటి బాలుర బీసీ ప్రీ మెట్రిక్ హాస్టల్లో మనోజ్ మరియు ఆనంద్ అనే ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు పురుగుల మందు తాగి. ఈ యొక్క ఘటన జరిగి 24 గంటలు గడుస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క స్థానిక అధికారులు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఇంతవరకు స్పందించకుండా ఈ యొక్క సంఘటనను కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సంఘటన జరిగిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే అదే రోజు హాస్టల్ సందర్శించి అక్కడ ఏం మాట్లాడుతున్నారంటే, హాస్టళ్లలో విద్యార్థులకు ఏమైనా జరిగితే అధికారులను తొలగిస్తాం విధుల నుంచి అని చెప్పారు. మరి నీ నియోజకవర్గంలో, నీ నియోజకవర్గ కేంద్రంలో జరిగితే ఇంతవరకు ఎందుకు స్పందించట్లేదు అని చెప్పేసి, ఎందుకు ఆ యొక్క తల్లిదండ్రులకు వారి యొక్క విద్యార్థులు ఆత్మహత్య చేయడానికి పాల్పడరని చెప్పేసి వాళ్ళకి తెలియజేయలేదు, కప్పిపుచ్చే ప్రయత్నం చేసిరని చెప్పేసి ఏబీవీపీ అడుగుతా ఉన్నది. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒకటే తెలియజేస్తా ఉన్నది, రాష్ట్రంలో గత 20 నెలల్లో సుమారు 100 మంది విద్యార్థుల్ని పొట్టలు పెట్టుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. సంక్షేమ హాస్టళ్లలో కావచ్చు, గురుకులాలలో కావచ్చు, ఈ యొక్క ప్రభుత్వ హాస్టళ్లలో కావచ్చు, 20 నెలల్లో 100 మంది విద్యార్థులు చనిపోయారు. నిన్నటికి నిన్న సూర్యాపేటలో కావచ్చు, ఇట్లా అనేక జిల్లాల్లో 100 మందిని పొట్టబెట్టుకున్నారు. ఈరోజు అదే హుస్నాబాద్ లో జరుగుతుంది, మీరు ఎందుకు మాట్లాడతలేరు అంటే విద్యార్థులు చనిపోయేంత వరకు కూడా మీరు మాట్లాడరా? ఆ యొక్క అధికారులను వెంటనే విధుల నుంచి తొలగించాలి. సమాచారాన్ని సేకరించడానికి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ భవిష్యత్తులో పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని ఈ యొక్క నియోజకవర్గంలో తిరిగే ప్రసక్తి ఉండదు. ఈ యొక్క విద్యార్థుల ఆగ్రహానికి మీరు గురికాక తప్పరని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నది ఏబీ.